సో india మీద యుద్ధం చేసి ఓ నెల రోజుల్లో చచ్చిపోయే కంటే అక్కడ కనీసం బతుకున్నంతకాలం జైల్లో అయినా సరే బతుకుతాం కదా అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి india అంటే అంత ఉచ్చబోసుకుంటున్నారట. ఇప్పుడు తాజా వార్త ఏందనంటే భారతదేశం అంటే పాకిస్తాన్ వణికిపోతుంది. ఏ రేంజ్లో వణికిపోతుంది అని అంటే సీదా సీదా ఆర్మీ అధికారులే వాళ్ళ ఉద్యోగాలకు రాజీనామా ఇచ్చేంత. ఆర్మీ అధికారులు, ఏదో సైనికులు కాదు, ప్రజలు కాదు, ఆర్మీ అధికారులు, ఆర్మీని ముందుండి యుద్ధానికి సిద్ధం చేయాల్సిన వాళ్ళే ఆ ఆర్మీ అధికారులే ఉచ్చబోసుకొని వాళ్ళ ఉద్యోగాలకు రాజీనామాలు ఇస్తున్నారు అని అంటే ఇక పాకిస్తాన్లో ఉన్న సాధారణ ప్రజల పరిస్థితి ఏందో అర్థం చేసుకోవచ్చు. మొన్న ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూసిన, పాకిస్తాన్ పౌరుడు ఎవరో బతిమలాడుతున్నాడు భారతదేశాన్ని, క్షమించండి తప్పైపోయింది అని చెప్పేసి వాడు చాలా రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఈ asif muneer గాడు ఉన్నాడు కదా, మొన్న పిచ్చ వాగుడు వాగేసిండు ఈ ఉగ్రదాడి కంటే ముందు రెండు రోజుల ముందు పాకిస్తాన్కు సంబంధించినటువంటి ముఖ్యమైన వ్యక్తులని అందరినీ ఒక దగ్గర పోగేసి india వేరు, పాకిస్తాన్ వేరు, హిందువులు వేరు, ముస్లిమ్స్ వేరు, మీరు వచ్చే జనరేషన్ కూడా చెప్పండి, హిందువులు మనకు వేరు, మన ముస్లింలు వేరు అని చెప్పేసి ఆ విష బీజాలు నాటే ప్రయత్నం చేసిండు కదా asif muneer గాడు, pakistan army చీఫ్. ఆ యదవే ప్రజెంట్ కనబడతలేదు. సో వాడి ఫ్యామిలీని అటు లండన్కు అమెరికాకు పంపించిండట. మరి వాళ్ళతో పాటు వీడు కూడా వెళ్ళిపోయిండో ఏందో కానీ ఆ తర్వాత రోజు నుంచి వాడు కనబడతలే. అందరికంటే ముందు భయపడింది ఆ యదవే అనుకుంటా, ఎందుకంటే పాకిస్తాన్లో వాడి మీద ఇప్పుడు ట్రోల్స్ నడుస్తున్నాయి, asif muneer కనిపించడం లేదని, మిస్సింగ్ అని చాలా ట్రోల్స్ వినబడుతున్నాయి. ఈరోజు అయితే నిన్న ఈరోజు ఇండియాలో కూడా మీడియాలో బాగా చక్కర్లు కొడుతుంది ఆ వార్త, asif muneer కనబడతలేదు అని. అది వాడి పరిస్థితి. వాడు పెద్ద రెచ్చగొడతాడు, వాడొక ఆర్మీ చీఫ్, వాడి పరిస్థితి అట్లుంది అని అంటే ఆర్మీ అధికారులు ఎంత, రెండు వందల యాభై మంది మరి ఉద్యోగాలకు రిజైన్ చేయకపోతే ఏం చేస్తారు? వాళ్ళు ఎందుకు రిజైన్ చేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా భారతదేశం నుంచి చాలా తీవ్రమైన అటాక్ ఉండబోతుంది, ఆ అటాక్లో మనం ప్రాణాలు పోయే కంటే ఈ తొక్కల జాబ్ వదిలేసుకున్నది పోపని చెప్పేసి రిజైన్ చేసుకున్నారు. సో వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీస్ని విదేశాలకు పంపించినట్టుగా తెలుస్తుంది. అది అక్కడ పరిస్థితి. ఇక సైనికుల విషయానికి వస్తే అసలే వాళ్ళకు ట్రైనింగ్ లేదు, యుద్ధం ఎలా చేయాలో తెలియట్లేదు. అక్కడ బలూచిస్తాన్ వాళ్ళేమో వాళ్ళు అట్లా చేస్తున్నారు, వాళ్ళు ట్రైన్ని హైజాక్ చేసి అక్కడ కొంతమందిని చంపేశారు. మొన్ననే బిఎల్ఏ వాళ్ళు, బలూచిస్తాన్ ఆర్మీ ఏదో ఉంటుంది కదా, వాళ్ళు ఒక పది మందిని పాకిస్తాన్ సైనికుల్ని చంపేశారు. అటు అటువై యుద్ధం చేయాలన్నా ఇటు భారతదేశం మీదకి వచ్చి యుద్ధం చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళ తోటి చేతనవ్వదు యుద్ధం చేయడం, ఎందుకంటే వాళ్ళకు ఆ స్కిల్స్ నేర్పెట్టోడే లేడు అక్కడ. ఎంతసేపు మన ముస్లింలం, వాళ్ళు హిందువులు, వాళ్ళు ఇండియన్స్, వాళ్ళను మనం అటాక్ చేయాలా, ఇలాంటియే తప్ప మరి ఎట్లా యుద్ధం చేయాలా అనే టెక్నిక్స్ అనేటివి నేర్పిన ఎదవలు అక్కడ లేరు. కాబట్టి వాళ్ళకు యుద్ధం చేత కాదు. ఆ వచ్చి రాని విద్యతోటి ఇక్కడ indianarmy మీద కొట్లాడే కంటే, ఆ కొట్లాడే క్రమంలో ప్రాణాలు కోల్పోయే కంటే కూడా రిజైన్ చేయడం మంచిదని చెప్పేసి ఆ సైనికులు కూడా ఫీల్ అయ్యి దాదాపు పన్నెండు వందల మంది సైనికులు రాజీనామాలు చేసేసారు. ఎంత క్రిటికల్ సిచ్యువేషన్లో వాళ్ళు అట్లా రిజైన్ చేసేసరికి పాకిస్తాన్ ప్రభుత్వం అంటదట, మీరు ఉద్యోగాలు రాజీనామాలు చేసుడు కాదు, మీకు యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది, జైల్లోనే ఉండాలి బతికినంత కాలం అంటే ఏం పర్లేదు బతికే కదా ఉంటాం అని చెప్పేసి ఆ సైనికులు ఫిక్స్ అయినారట వాళ్ళ పరిస్థితి. సో india మీద యుద్ధం చేసి ఓ నెల రోజుల్లో చచ్చిపోయే కంటే అక్కడ కనీసం బతికున్నంతకాలం జైల్లో అయినా సరే బతుకుతాం కదా అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి india అంటే అంత ఉచ్చబోసుకుంటున్నారట ఇప్పుడు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న ఎదవలు ఇండియాతోటి ఎందుకురా మీకు? ఈ asif muneer గాడు ఆడున్నాడు కదా పాకిస్తాన్ ఉప ప్రధాని, ఆ ఉగ్రదాడి చేసిన వాళ్ళని అంటాడు వాళ్ళు స్వతంత్ర సమరయోధులు అని చెప్పేసి వాళ్ళని వెనకేసుకొచ్చే ప్రయత్నం చేశాడు. ఏం మనుషులరా మీరు అసలు? మీకేముందిరా, మీరు మహా అయితే రెండు రోజులు ట్రై చేస్తారు యుద్ధం అని, గంభీరాలకు పోయి చేత కాకపోతే వెంటనే విదేశాలకు చెక్కేస్తారు. మరి ప్రజల పరిస్థితి ఏందిరా? ఇంత చెత్త బాడకాలు ఉన్నారేంద్రా మీరు అసలు? మీదొక ఆర్మీయా, మీదొక దేశమా? ఇండియాతోటి మీకు అవసరమా? మీరు ఎక్కడరా బాయ్? ఆర్మీ అంటే ఇండియన్ ఆర్మీరా బాయ్, ఉచ్చ ఓపిస్తున్నది మిమ్మల్ని. ఎప్పుడు యుద్ధం మొదలు పెడుతుందో, ఎక్కడి నుంచి విరుచుకు పడుతుందో, ఏ రేంజ్లో విరుచుకు పడుతుందో అని చెప్పేసి ఉచ్చ పోసుకుంటున్నారు కదరా. ఈ మాత్రం దానికి దేనికిరా మీకు హౌలేగలరా? సో అది పరిస్థితి. పన్నెండు వందల మంది సైనికులు రాజీనామా, రెండు వందల యాభై మంది ఆర్మీ అధికారులు రాజీనామా. ఎప్పుడెప్పుడు ఎక్కడి నుంచి ఏ బాంబు వస్తుందో అని చెప్పేసి ప్రజలు కూడా వణికిపోతున్నారు. ఇది పాకిస్తాన్ ప్రస్తుత పరిస్థితి.